ప్రభుత్వ ఉద్యోగులను జగన్ వేధించారని, పొరుగు సేవల ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకుండా ఇబ్బందులు పెట్టారని చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి హాజరైన ఓ ఉద్యోగి ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టామన్నారు. కూటమి ప్రభుత్వంలో తమ డిమాండ్లు నెరవేరుతాయనే నమ్మకాన్ని ఆయన వ్యక్తం చేశారు.
అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరం కలిసి మేము చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారిని మరియు మోడీ గారి నాయకత్వాన్ని ముగ్గురిని కలిపి నగ్గించాలని మేము అనుకున్నామండి. అదేవిధంగా మేము అందరం అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరం కూడా ఏకతాటి మీద అదే జగనన్నను ఓడగొట్టాలన్న కసితోటి మేము అందరం కలిసికట్టుగా మొత్తం ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఆల్ అవుట్సోర్సింగ్ యూనియన్ అందరూ కూడా మేము కష్టపడి చంద్రబాబు నాయుడు గారిని కూటమిని గెలిపించుకున్నామండి. నేను రాష్ట్ర outsourcing union S C S T W W welfare association ప్రధాన కార్యదర్శి అండి. నేను మేము పడ్డ కష్టాలకి మీకు న్యాయం జరుగుతుందని చూసామండి. అవుట్సోర్సింగ్ వారిని ఊసే ఎత్తలేదండి. అందుకని పక్కాగా అవుట్సోర్సింగ్ యూనియన్ మొత్తం కూడా మేము చంద్రబాబు నాయుడు గెలిపించుకోవడం చూసామండి. చంద్రబాబు నాయకత్వం నగ్గాలని చూసామండి, నగ్గిందండి. భారీ మెజార్టీతో నగ్గిందండి. దీనికి మేము అందరూ సంతోషిస్తున్నాం.